టాలీవుడ్లో అందరికీ కూడా ఫ్యాన్స్ అసోసియేషన్లు ఉన్నాయి. అంటే చిరంజీవి గారు మెగాస్టార్ అయిన తర్వాత ఆయనకి సపరేట్గా ఒక ఫ్యాన్ బేస్ ఏర్పడింది, ఆయనకి సపరేట్గా అసోసియేషన్లు ఏర్పడ్డాయి. కానీ అంతకుముందు ఉన్నటువంటి ఎన్టీఆర్ అసోసియేషన్ బాలకృష్ణకి, తర్వాత నందమూరి అభిమానులు ఎన్టీఆర్కి, తర్వాత నాగార్జునకి, వెంకటేష్కి, వీళ్ళందరూ వారసత్వంగా వచ్చినటువంటి అసోసియేషన్లు. ఒక్క మెగాస్టార్కి మాత్రమే సొంతంగా ఏర్పడింది. ఇప్పుడు అల్లు అర్జున్ స్టార్ అయిన తర్వాత మెగాస్టార్ ఫ్యాన్సే అల్లు అర్జున్ కూడా సపోర్ట్ చేశారు. ఆ విధంగానే ఫ్యాన్స్ అసోసియేషన్లన్నీ కూడా ఉన్నాయి అల్లు అర్జున్కి సపోర్ట్గా. కానీ సపరేట్గా అంటూ ఏమీ లేదు. అయితే గత కొంతకాలంగా మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్కి, అంటే అల్లు ఫ్యామిలీకి జరుగుతున్నటువంటి దూరం బట్టి, ముఖ్యంగా సంధ్యా థియేటర్లో జరిగినటువంటి సంఘటన తర్వాత తనకు కూడా ఒక ఫ్యాన్స్ అసోసియేషన్ ఉండాలి అని భావించినటువంటి అల్లు అర్జున్ ఇప్పుడు ఈ ఫ్యాన్స్ అసోసియేషన్ కోసం అయితే తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లుగా అయితే తెలుస్తోంది. ఇప్పుడు సపరేట్గా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ అనేది పెట్టాడు. ఈ సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, మొన్న ఈ సంధ్యా థియేటర్లో జరిగినటువంటి సంఘటనకి పోలీసులు ఆయన్ని తీసుకువెళ్ళడం, విచారించడం, ఆ సమయంలో ఫ్యాన్స్ తరపు నుండి సరైనటువంటి సపోర్ట్ లేదు. అంటే సపోర్ట్ ఉంది కానీ సపరేట్గా ఒక అసోసియేషన్ విధంగా లేదు. మన జూనియర్ ఎన్టీఆర్ని ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే విమర్శించినందుకు గాను అనంతపురంలో ఇప్పటికీ అతన్ని విపరీతమైనటువంటి ట్రోల్స్ చేస్తున్నారు, ఇబ్బందికి గురి చేస్తున్నారు, ఎన్టీఆర్ తరపున అడుగుతున్నారు. ఆ నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాల్లో తిరగలేకపోతున్నాడు కూడా ఆ ఎమ్మెల్యే. అలాగే కొన్ని కొన్ని దగ్గరలో ఎవరినైనా ఒక హీరోని ఎవరైనా అంటే కనుక అసోసియేషన్ వారందరూ కూడా విపరీతంగా తెగ ఇబ్బంది పెడుతున్నారు, అంటే హీరోకి సపోర్ట్గా నిలుస్తున్నారు. అయితే అల్లు అర్జున్కి మొన్న సరైనటువంటి ఫ్యాన్స్ అసోసియేషన్ నుంచి ఇది లేదు. ఎందుకంటే అప్పటి వరకు వాళ్ళందరూ కూడా మెగా ఫ్యాన్స్ అసోసియేషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా సరైనటువంటి సపోర్ట్ చేయకపోగా మెగా అభిమానులు కూడా ట్రోల్స్ గురి చేశారు. అల్లు అర్జున్ని ట్రోల్స్ చేశారు, విపరీతంగా విమర్శించారు. అల్లు అర్జున్కి ఈ ఫ్యాన్ బేస్ ఏదైతే ఉందో ఈ ఫ్యాన్ బేస్ని ఉపయోగించుకొని ఇప్పుడు అసోసియేషన్ పెట్టాలి. ముఖ్యంగా ఆయన పాన్ ఇండియా స్టార్ కాబట్టి ఇప్పుడు సపరేట్గా ఆయనకి ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది.